దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెను. ఆదికాండము 41వ అధ్యాయం 52వ వచనము. మన తండ్రి అయిన యెహోవా నాకు బాధ కలిగిన దేశమందు నన్ను అభివృద్ధి పొందించెను. ఎన్నిక లేని మనల్ని దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. పాపమనే దాస్యపు కాడి క్రింద ఉన్న మనల్ని విడిపించడానికి ఆ సిలువలో మన యేసయ్య బలియాగం అయ్యారు. తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు, మనల్ని పరిశుద్ధపరిచాడు. సమస్త బాధలన్నిటి నుండి మనకు విడుదల దయచేశాడు. మనల్ని నీతిమంతులుగా చేశాడు. శాంతిని, సమాధానాన్ని మనకు దయచేశాడు. రాబోయే దేవుని ఉగ్రత నుండి మనల్ని విడిపించాడు. నిత్య జీవానికి వారసులుగా చేశాడు. ఎక్కడ ఉన్నా మనకు యేసే నామంలో విజయము కలగజేస్తున్నాడు. శత్రువు బలవంతుడి మీద మనకు అధికారాన్ని కలగజేశాడు. మనకు బాధ కలిగిన దేశమందు దేవుడు మనల్ని అభివృద్ధి చేసి గొప్ప చేస్తున్నాడు. శాంతిని, సమాధానాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.